నాగార్జునసాగర్ డ్యామ్ మరమ్మతుల పనులను పరిశీలించారు కేఆర్ఎంబి సూపరింటెండెంట్ ఇంజనీర్ వరలక్ష్మి, ఇతర అధికారులు. గురువారం నాగార్జునసాగర్ డ్యామ్ నీటిపారుదల శాఖ అధికారి superintendent engineer executive engineer Mallikarjunarao ఆధ్వర్యంలో డ్యామ్ మరమ్మతులను కేఆర్ఎంబి సూపరింటెండెంట్ ఇంజనీర్ వరలక్ష్మి ఇతర అధికారులకు పర్యటనలో భాగంగా వివరించారు. నేడు రేపు నాగార్జునసాగర్ డ్యాంపై చేపడుతున్న మరమ్మతు పనులను పరిశీలించనున్నారు కేఆర్ఎంబి అధికారులు.
Nearly sixteen camera points are damaged. Sixteen camera points are damaged. Including including foundation కూడా పీకేసాం sir.
అదొకటి.
Loading foundation కూడా పీకేసాం.
Should not be like a complaint. No, what we need is what the balance work is required. They don't take any complaint. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వర్క్ స్టేటస్ అడుగుతున్నారు అంతవరకు.
This is the first time we also come and see.
No, it just be confined to that.
Solar fence ఇప్పుడు గెస్ట్ హౌస్ కింద ఒక చిన్న బిట్ ఉంది సార్, అది అది చేసుకోవాలి చేయాలి.
అది ఇందులోకి వస్తుంది.
అదేం కాంపౌండ్ వేశారు కదా, వేశారు మొన్న ఎలక్షన్ అప్పుడే వేశారు. ఆ, అలానే కదా సార్.
అంటే మీకు మెయింటెనెన్స్ ఉంటే అలా కాదు, మెయింటెనెన్స్ ఉంటే చేసే అవసరం చేయండి అని చెప్తున్నాం.
మెయింటైన్ ఉందా లేదా సార్?
అది నేను అడిగేది.
మెయింటెనెన్స్ అంటే అది వాళ్ళు ఈఎన్సీ వాళ్ళు వీళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పిన విధానం బట్టి.
అలా కాదు, అలా కాదు, అట్లా కాదు కాదు. ఇప్పుడు ఈ వర్క్లో దాని ప్రొవిజన్ ఉంటే
ఈ వర్కులో అయితే ఆల్రెడీ కార్డియం కాంపౌండ్ మననే అవసరం అయితే కొంచెం పెయింట్ కూడా వేయాలి. అవి వాళ్ళకు ఉన్నాయి చేస్తారు వాళ్ళు.
వాళ్ళు చేయాల్సిన అవసరం చేయమని చెప్తున్నారు.
ఆ, చేస్తారు. చేస్తేనే ఆ బిల్లులు ఇస్తాం మేము.
మీ దగ్గర ఉన్న ప్రొవిజన్స్ మీరు చేసుకోండి.
ఆ, ఇక మిగిలిన మేము మా ఎంప్లాయీస్ తోటి చేసే మెయింటెనెన్స్ మాత్రం అందరు మాట్లాడుతున్నారు.
కాకపోతే
నేను అర్థమైందిలే.
చిన్న
ఇప్పుడు కాదు మేడం, ఎప్పటి నుంచి అయినా మేము ఏమైనా చెప్పామండి.
అదే
ఇంకా మేము డేస్ కూడా సీట్ ఇస్తున్నాము, అడగండి. ఇంకా డేస్ కూడా లీవ్ వచ్చారని చెప్పి సీట్ కూడా ఇస్తున్నాము.
ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ friendly nature.